మన మొబైల్లో ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఎలాంటి యాప్స్కి అనుమతులు ఇవ్వాలి? ఇచ్చే క్రమంలో నియమ నిబంధనలు సరిగ్గా చూడకపోతే ఏమవుతుంది? మొబైల్ ఫోన్ హ్యాక్ అయినట్లు గుర్తించటం ఎలా? ప్రజా సమస్యలను మభ్యపెట్ట ప్రజలను మభ్యపెట్టడానికి సైబర్ నేరగాళ్లు ఎంచుకుంటున్న కొత్త కొత్త మార్గాలేంటి? వాటి బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలనే విషయాలు మనకు వివరిస్తున్నారు సైబర్ సెక్యూరిటీ నిపుణులు సాయి సతీష్.
యాప్స్ ఇన్స్టాల్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
యాప్స్ ఇన్స్టాల్ చేసే ముందు మనం ప్లే స్టోర్లో నుంచి తప్ప ఇంకెక్కడి నుంచి కూడా యాప్స్ అనేవి ఇన్స్టాల్ చేయకూడదు. ప్లే స్టోర్లోంచి ఇన్స్టాల్ చేసేటప్పుడు ఖచ్చితంగా అది రియల్ అప్లికేషనా కాదా చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్, కొన్నిసార్లు పొరపాటున ఎస్బీఐ అని చెప్పి సెర్చ్ చేస్తే వేరే సంబంధించిన అప్లికేషన్స్ కూడా రావచ్చు. అది నిజానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధమే ఉండక్కర్లేదు. సో ఏ అప్లికేషన్ ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసినప్పటికీ కూడా అవి మాల్వేర్ అవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి మైండ్లో పెట్టుకున్నాక దాంట్లో డేటా సెక్యూరిటీ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ డేటా సెక్యూరిటీలో అసలు అప్లికేషన్ ఏ ఏ పర్మిషన్స్ తీసుకుంటుంది, ఆ అప్లికేషన్ మన థర్డ్ పార్టీ వాళ్ళకి అమ్ముతుందా లేదా, మన డేటాని అమ్ముతుందా లేదా అని చెప్పి అక్కడ రాసి ఉంటుంది. సో ప్లే స్టోర్లో డేటా సేఫ్టీ చూశాక డేటా సెక్యూరిటీ ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయో చూసుకొని, ముఖ్యంగా ఏడు రకాల పర్మిషన్స్ ఈ అప్లికేషన్స్ ఏవైతే తీసుకుంటున్నాయో, ఈ ఏడు రకాల పర్మిషన్స్ ఏ అప్లికేషన్స్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నాయో వాటిని అవాయిడ్ చేయడం బెటర్. మున్ మొట్టమొదటిది camera, call logs, contacts, S M S, storage, live location, location, accessibility, ఇలాగా కొన్ని క్రూషియల్ పర్మిషన్స్ ఉంటాయి. మైక్, ఇలాంటి క్రూషియల్ పర్మిషన్స్ ఉంటాయి. ఈ పర్మిషన్స్ అన్నది ఏ అప్లికేషన్స్ ఇన్స్ ఇన్స్టా ఇవ్వకూడదు. మనం ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవడానికి ముందు అది ప్లే స్టోర్లోది మాత్రమే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒకవేళ ప్లే స్టోర్లోదైనా దాని పర్మిషన్స్ ఎలాంటివి తీసుకుంటున్నాయి, మన డేటా అమ్ముతారా లేదా, ఇవంతా కూడా చెక్ చేసుకున్నాకే చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇలా మీరు ఓపెన్ చేసే ప్లే స్టోర్లో ఈ దీని కిందకి కొంచెం స్క్రాల్ డౌన్ చేస్తే డేటా సేఫ్టీ అని చెప్పి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. డేటా సేఫ్టీ, ఈ డేటా సేఫ్టీ ఆప్షన్లో మీరు సి డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే అసలు ఈ అప్లికేషన్ ఏ ఏ పర్మిషన్స్ తీసుకుంటుంది అన్నది మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్, ట్రూ కాలర్ అనే ఒక అప్లికేషన్ మన ఫైనాన్షియల్ డేటా అంటే మన బ్యాంక్ ఎంత ఎక్కడెక్కడ మన ట్రాన్సాక్షన్స్ చేస్తున్నామో, మనం ఎక్కడెక్కడ ఎంత క్రెడిట్ ఎన్ని క్రెడిట్ కార్డ్స్ వాడుతున్నామో, వాటిని ఎక్కడ యూస్ చేసాము, ఆ ఫైనాన్షియల్ డేటా మొత్తం కూడా ట్రూ కాలర్ తీసుకుంటుంది. దాన్ని బేస్ చేసుకొని మనకు యాడ్స్ ఇస్తుంది. అప్పుడు ఆలోచించాలి, నిజంగా ట్రూ కాలర్కి ఇది ఇద్దామనుకుంటేనే మీరు ట్రూ కాలర్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇలాంటి ప్రతి అప్లికేషన్కి కూడా అసలు ఏం చేస్తుంది మన దాంట్లో files and documents. Truecaller యాక్చువల్గా ఫైల్స్ షేరింగ్కి కాదు, అయినప్పటికీ కూడా మన మొబైల్లో ఉన్న కంప్లీట్ ఫైల్స్ అండ్ డాక్యుమెంట్స్ని తీసుకుంటున్నానని చెప్పి చెప్పింది డేటా సేఫ్టీలో.
అలాగా కొంచెం స్క్రాల్ డౌన్ చేస్తే కెమెరా కావచ్చు, కాల్ లాగ్స్ కావచ్చు. కాల్ లాగ్స్ ఆబ్వియస్గా ట్రూ కాలర్ తీసుకుంటుంది. సో మరి ఇవి ఇవ్వటం అవసరమా లేదా చూసుకోవాలి. దీని తర్వాత అది కలెక్ట్ చేసుకున్న డేటా అది కలెక్ట్ చేసుకున్న డేటా థర్డ్ పార్టీకి అమ్ముతుందా లేదా అన్నది కూడా చూడాలి. ఇక్కడ చూస్తే వాళ్ళు డేటా ఎలా ఎన్క్రిప్ట్ చేసుకుని పెట్టుకుంటున్నారా లేదా, అలాగే మన డేటాని వేరే వాళ్ళకి అమ్ముతున్నారా లేదా. ఇక్కడ చూడండి, data shared, data that may be shared with other companies or organizations. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మన మొబైల్లో ఉన్న డేటా ట్రూ కాలర్ వేరే వాళ్ళకు కూడా అమ్ముతాము అని చెప్పి వాళ్ళు పక్కగా చెప్పేశారు. ఇట్లా డేటా సేఫ్టీలో చెక్ చేసుకొని అది ఓకే అనుకున్నంత మా తర్వాత మాత్రమే మనం ఏ అప్లికేషన్ అయినా ఇన్స్టాల్ చేసుకోవాలి.
సాధారణంగా కొంతమంది ఒక్క ఫోన్ కాల్ చేసుకుంటాము అని మన దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటూ ఉంటారు. ఇతరులకి ఫోన్ ఇవ్వటం వల్ల కలిగే అనర్థాలు ఎలా ఉంటాయి? ఎంతసేపట్లో ఈ ఏపీకే ఫైల్స్ లాంటివి మాల్వేర్స్ని మనం చొప్పించటానికి అవకాశం ఉంటుంది?
మన ఫోన్ ఎవరైనా ఒకవేళ ఇన్కమింగ్ కాల్ పర్పస్ తీసుకున్నా ఆ కొన్ని క్షణాలలోనే అటు పక్కన వేరే వ్యక్తులు మన నెంబర్ తోటి ఓటీపీస్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వ్యక్తి నా ఫోన్ తీసుకున్నారనుకోండి, ఆ వ్యక్తి ఏం చేస్తారంటే ఆ వ్యక్తి యొక్క ఫ్రెండ్ ఇంకెక్కడో ఉండి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ యాక్టివేట్ చేసుకుంటారు, నా నెంబర్ తోటి యాక్టివేట్ చేసుకుంటారు. అప్పుడు ఆ ఓటీపీలు అన్నది ఈ ఇన్కమింగ్ కాల్ చేసిన పర్సన్కి వస్తాయి. అంటే నా ఫోన్ ఎవరి దగ్గర అయితే ఉందో ఆ ఫోన్ పర్సన్కి వస్తాయి. వెంటనే కనుక ఆ ఓటీపీలు షేర్ చేస్తే మన ఫోన్పే కానీ గూగుల్ పే కానీ లేదా మనకు సంబంధించిన వాట్సాప్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు యాక్టివేట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కేవలం ఇదొక్కటే కాకుండా ఆ వ్యక్తి ఓటీపీలు మాత్రమే షేర్ చేయకుండా ఆ కొన్ని నిమిషాల్లోనే మన లాక్ కనుక అడిగి ఇన్కమింగ్ కాల్ కోసమా అవుట్ గోయింగ్ కాల్ కోసమా తీసుకున్నప్పుడు లాక్ అడుగుతారు. ఒకవేళ మనం షేర్ చేస్తే ఆ లాక్ కనుక మనం షేర్ చేస్తే ఇమీడియట్లీ అప్లికేషన్స్ ఇన్స్టాల్ చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే కేవలం ఆ సమయంలో వచ్చే ఓటీపీలే కాదు, ఆ సమయంలో వచ్చే యాక్టివిటీయే కాదు, తర్వాత నుంచి కూడా వచ్చే ఓటీపీలన్నీ కూడా ఆ వ్యక్తి చదవగలుగుతాడు.
మన ఫోన్ హ్యాక్ అయినట్లు ఏ విధంగా గుర్తించడానికి అవకాశం ఉంటుంది?
ఫోన్ హ్యాక్ అయిన వెంటనే మనకి ఎలాంటి నోటిఫికేషన్స్ జనరల్గా రావు. మీ ఫోన్ హ్యాక్ అయిందని ఒక అలర్ట్ ఇలాంటివి రావు. ఇక్కడ రెండు రకాల పద్ధతులు. ఒకటి, కంప్లీట్ స్పై మోడ్లోకి వెళ్ళిపోతారు, కంప్లీట్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతారు. సైలెంట్గా మానిటర్ చేస్తుంటారు. అప్పుడు ఎలాంటి హింట్స్ రావు. కేవలం మనకు లిస్ట్ ఆఫ్ అప్లికేషన్స్ ఏమున్నాయో చూసుకొని ఆ అప్లికేషన్స్లో సస్పీషియస్ అప్లికేషన్ ఉంటే అన్ఇన్స్టాల్ చేయడం తప్ప. ఇది మొదటిది. రెండోది, ఒకసారి రెండో రకంగా హ్యాక్ అయితే మన మొబైల్ మన కంట్రోల్లోకి లేకుండా అన్నెసరీగా యాడ్స్ ఓపెన్ అవ్వటము, అన్నెసరీగా మనకే తెలియకుండా మన ఫ్రెండ్స్ కానీ మన వాట్సాప్ వాళ్ళకి కానీ అందరికీ ఏపీకేలు షేర్ అవ్వటము, మన మొబైల్ కంప్లీట్లీ అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. మనం కాల్స్ చేయకపోయినా వేరే వాళ్ళకి కాల్స్ వెళ్తున్నట్టుగా చూడటము, మనం ఎస్ఎంఎస్లు పంపించకపోయినా బ్యాంక్ సర్వర్లకు ఒక యూనిక్ కోడ్ వెళ్తున్నట్టుగా సెంట్ ఎస్ఎంఎస్లో ఉండటము, ఇవన్నీ కూడా గుర్తులుగా కనిపిస్తాయి. టెలిగ్రామ్లో కానీ లేదా వాట్సాప్లో కానీ మనకే తెలియకుండా వేరే వ్యక్తులకి ఏపీకే ఫైల్స్ వెళ్ళటము, ఇలా వెళ్తుంటే మన మొబైల్ హ్యాక్ అయిందని మనం గుర్తించవచ్చు. ముఖ్యంగా మనం ఏదైనా ఒకటి క్లిక్ చేయాలన్నా మనకి కామన్ సెన్స్ అనేది ముఖ్యమైన పాత్ర పోషించాలి. అది ఎవరి దగ్గర నుంచి వచ్చినా, ఒక మెసేజ్, ఒక ఏపీకే ఫైల్ బాస్ నుంచి వచ్చినా, బాస్ యొక్క బాస్ నుంచి వచ్చిన ప్రతి వాడిని కూడా, ప్రతి దాన్ని కూడా మనం సస్పెక్ట్ చేయాలి. ఈ అప్లికేషన్ మన మొబైల్ని హ్యాక్ చేయొచ్చేమో అని చెప్పి ఒక కామన్ సెన్స్ తోటి మనం కనుక ఒక జాగృతతోటి కనుక ఉంటే చాలా వరకు ప్రొటెక్ట్ అవుతాం. మొబైల్లో ఖచ్చితంగా ఏదో ఒక యాంటీవైరస్, మెకాఫీ కానీ, కే సెవెన్ కానీ, క్యాస్పర్స్కీ కానీ ఏదో ఒక యాంటీవైరస్ అనేది పెట్టుకోండి. కేవలం యాంటీవైరస్ ఉన్నంత మాత్రాన ప్రొటెక్టెడ్ కాదు. C S plus C S equal to C S అంటే cyber sense plus common sense equal to cyber security. అంటే మనం సైబర్ సెక్యూరిటీ కనుక ఉండాలి అంటే, మన సైబర్ అసెట్స్ సెక్యూర్గా ఉండాలి అంటే ఖచ్చితంగా కామన్ సెన్స్, సైబర్ సెన్స్ రెండు ఉండాలి. ఈ సైబర్ సెన్స్ అంటే ఏంటి? యాంటీవైరస్ పెట్టుకోవటము, దాన్ని ఎలా కాన్ఫిగర్ చేయాలో తెలుసుకోవటము, ఫైర్వాల్ పెట్టుకోవటం, ఫైర్వాల్ని ఎలా కాన్ఫిగర్ చేయాలి, ఇవి తెలుసుకునేది సైబర్ సెన్స్. కామన్ సెన్స్ అంటే ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, దేని మీద క్లిక్ చేయాలి, దేని మీద క్లిక్ చేయకూడదు. ఇలా కనుక మనం జాగ్రత్తతో జాగ్రత్తగా జాగ్రత్తతో తోటి ఉంటే చాలా వరకు మనం సెక్యూర్గా ఉంటాం. స్పెషల్లీ ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగితే వన్ నైన్ త్రీ జీరోకి ఇమీడియట్లీ మనం రిపోర్ట్ చేయాలి. రెండో website cyber crime dot G O V dot in, ఈ వెబ్సైట్లో కూడా రిపోర్ట్ చేయాలి.
ఏపీకే ఫైల్స్ని క్లిక్ చేసినప్పుడు ఫోన్ హ్యాక్కి గురవుతుంది, అందులో మాల్వేర్స్ ఉన్నప్పుడు. అయితే అందులో నగదు, మన ఖాతాలో ఉన్నటువంటి నగదుని ఏ విధంగా హ్యాకరు దోచేస్తాడు, ఏ విధంగా అతనికి అవకాశం ఉంటుంది?
మన మొబైల్లో జనరల్గా మనం ఫోన్పే కానీ గూగుల్ పే లాంటి అప్లికేషన్స్ వాడుతూ ఉంటాం. ఒకసారి ఆ ఏపీకే ఇన్స్టాల్ అయిన వెంటనే స్క్రీన్ రికార్డింగ్ ద్వారా ఆ యూపీఐ పిన్, ఎప్పుడైనా మనం ఫోన్పే యూజ్ చేసిన వెంటనే ఆ యూపీఐ పిన్ అనేది క్యాప్చర్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అట్లాగే మనం ఏదైనా ఒక డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్తో కానీ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నప్పుడు మనం టైప్ చేస్తుంటే మన డెబిట్ కార్డ్ నెంబర్ అయినా credit card number with C V V details ఆ వెబ్సైట్ స్క్రీన్ రికార్డింగ్ ద్వారా మనం ఏం చేస్తున్నామో కూడా హ్యాకర్కి వెళ్ళిపోతుంది. ఇంకొక రకం ఏంటంటే, ఇంకొక రకం యూపీఐ ఎలా యాక్టివేట్ అవుతుంది, యూపీఐ అప్లికేషన్స్ ఎలా యాక్టివేట్ అవుతాయంటే, మనం ఒకసారి ఫోన్పే ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మన మొబైల్ నెంబర్ నుంచి, మన ప్రైమరీ నెంబర్ లేకపోతే మనం ఇచ్చిన నెంబర్ నుంచి బ్యాంక్ సర్వర్కి ఒక యూనిక్ కోడ్ అన్నది వెళ్తుంది. ఎప్పుడైతే మనం ఆ ఏపీకే ఫైల్కి ఎస్ఎంఎస్ పర్మిషన్ ఇచ్చామో, ఈ వీళ్ళు ఏం చేస్తారంటే హ్యాకర్స్ ఫోన్పేని వాళ్ళ మొబైల్ యాక్టివేట్ చేసి మన మొబైల్ నెంబర్ టైప్ చేస్తారు. మన మొబైల్ నెంబర్ టైప్ చేసినప్పుడు ఏమవ్వాలి, మన మొబైల్ నుంచి ఒక ఎస్ఎంఎస్ వెళ్ళాలి బ్యాంక్ సర్వర్కి.
హ్యాకర్ కంట్రోల్లో మన మొబైల్ ఆల్రెడీ ఉంది. ఇప్పుడు హ్యాకర్ ఏం చేస్తారంటే మన మొబైల్ నుంచి బ్యాంక్ సర్వర్కి తన మొబైల్లో వచ్చిన యూనిక్ కోడ్ని పంపిస్తాడు. అలా పంపించిన వెంటనే తన బ్యాంక్ మన బ్యాంక్ అకౌంట్ హ్యాకర్ మొబైల్లో యాక్టివేట్ అవుతుంది. ఎందుకంటే డెబిట్ కార్డ్ నెంబర్ వెళ్ళిపోయింది, ఎక్స్పైరీ డేట్ వెళ్ళిపోయింది, ఓటీపీస్ అన్నీ కంట్రోల్లో ఉన్నాయి, బ్యాంక్ సర్వర్కి కాల్ వెరిఫికేషన్ వెళ్ళిపోయింది. సో ఇది యాక్టివేట్ చేయడం ద్వారా మరి రోజుకు లక్ష రూపాయల వరకు ఆ హ్యాకర్ తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఏపీకే ఫైల్స్ తయారు చేసేటప్పుడు ఎటువంటి పేర్లతోటి తయారు చేయడానికి అవకాశం ఉంది? సాధారణంగా చాలామంది తమకు అవసరమైతేనే నూతనంగా వచ్చినటువంటి వాట్సాప్లో వచ్చిన ఫైల్స్ని క్లిక్ చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఎటువంటి ఆకర్షణీయంగా వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు?
శ్రీశ్రీ గారు అన్నట్టుగా కాదేది కవితకు అనర్హమని ఏ ఏపీకే ఫైల్స్ని రీనేమ్ చేయడానికి ఏ పేరుతోనైనా వాడచ్చు. సిస్టమ్ అప్డేటర్ అనే పేరుతోటో లేదా antivirus twenty twenty six advanced version అనే పేరుతోటో ఏదో ఒక పేరుతోటి వాళ్ళు మనకి పంపించవచ్చు. ఆశ, అత్యాశ లేదా భయం ఈ రెండింటినీ కూడా వాళ్ళు బాగా క్యాష్ చేసుకుంటారు. అలాగే ఇంపర్సనేషన్, ఫిషింగ్. ఇంపర్సనేషన్ అంటే మనకు తెలిసిన వ్యక్తుల పేర్లతోటి కూడా వాళ్ళు మెసేజ్లు పంపిస్తూ ఉండొచ్చు. ఇలాగా ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోండి, లేదా ఈ వెబ్సైట్ ఓపెన్ చేయండి, లేదా ఈ యాక్టివిటీ చేయండి అని చెప్పి మనల్ని నమ్మించి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకో తీసుకొని మోసం చేయడానికి అవకాశాలు ఉంటాయి.
విన్నారుగా సైబర్ సెక్యూరిటీ నిపుణులు సాయి సతీష్ చెప్పింది. కాబట్టి బీ కేర్ఫుల్. ఏపీకే ఫైల్స్ కేవలం ఒక క్లిక్ తోటి డౌన్లోడ్ చేస్తే మీ జీవితాలే ప్రమాదంలో పడే అవకాశాలు ఉన్నాయి. కెమెరామెన్ నరేష్తో జయప్రకాష్, ETV news, విజయవాడ.